Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో మనం భోగి రోజు పిల్లలకు bhogipallu ఎందుకు పోస్తారు అనేది తెలుసుకుందాం. మకర సంక్రాంతి ముందు రోజు జరుపుకునేదే భోగి పండుగ. ఇది ముఖ్యంగా వ్యవసాయం ఆధారంగా జీవనం సాగించే రైతుల పండుగ. ప్రతి లోగిలి ధాన్యరాశులతో కళకళలాడుతూ దర్శనమిస్తుంది. గతంలో అనుభవించిన కష్టాలకు ముగింపు పలుకుతూ భోగితో భోగభాగ్యాలను తమ జీవితంలోకి ఆహ్వానిస్తారు. గోదాదేవి రంగనాథుణ్ణి చేపట్టిన రోజు కూడా ఇదే. భోగినాడు చిన్నపిల్లలకు భోగిపండ్లు పోసే సాంప్రదాయం ఉన్నది. రేగుపండ్లను తల మీద పోయడం వల్ల పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోయి నారాయణుడి అనుగ్రహం లభిస్తుందని భావిస్తారు. తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందని ఒక నమ్మకం. రేగుపండ్లు, చెరుకు గడలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణేలను భోగి పండ్లుగా వాడతారు. రేగుపండ్లకు బదరీ ఫలాలని పేరు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరికావనంలో తపస్సు చేస్తుండగా వారి తలల మీద దేవతలు బదరీ ఫలాలను కురిపించారట. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సంప్రదాయం ఏర్పడిందని చెబుతారు. ఎరుపు రంగులో ఉండే రేగుపండ్లను సూర్యుడికి ప్రతీకగా భావిస్తారు. అలా ఆదిత్యుడి ఆశీస్సులు పిల్లలకు లభిస్తాయని భోగి పండ్లు పోస్తారు. మీరు ఇక్కడ చూస్తున్న ఫొటోస్ అయితే మౌర్య చిన్నప్పుడు అన్నమాట. ముకుల్కి మౌర్యకి నేను వరుసగా త్రీ ఇయర్స్ వరకు రే భోగిపళ్ళు పోసానన్నమాట. సో ఆ ఫొటోస్ షేర్ చేస్తూ అసలు ఎందుకు పోస్తారు అనే విశేషతను చెప్దామని చెప్పి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. Thanks for watching. Stay tuned to my channel. Please like, share and subscribe.